Hello friends, welcome back to our channel. ఇదివరకే ఆర్థిక సంక్షోభంలో కొట్టుమిట్టాడుతున్న వెనిజులా దేశంపై అగ్రరాజ్యం అమెరికా ఎన్నో ఆంక్షలు విధించింది. ఐరాస గణాంకాల మేరకు గత 10 ఏళ్లుగా ఆ దేశ ఆర్థిక వ్యవస్థ కుప్పకూలుతూ ఉండటంతో ఇప్పటికే 10% జనాభా వెనిజులాను వీడారు. ఆ దేశంపై మరిన్ని ఆంక్షలు విధిస్తూ వెనిజులా అధ్యక్షుడు నికోలస్ మదురోను గద్దెదించే ప్రయత్నాలను అమెరికా చేసింది. ఇందులో భాగంగా వెనిజులా నుంచి క్రూడాయిల్ కొనుగోలు చేయొద్దంటూ భారత్ సహా పలు దేశాలను అగ్రరాజ్యం హెచ్చరించింది. వెనిజులా అధ్యక్షుడు నికోలస్ మదురో దోపిడీకి సహకరించే దేశాలు, సంస్థలను తాము మరవబోమంటూ అమెరికా జాతీయ భద్రతా సలహాదారుడు జాన్ బోల్టన్ ఘాటు హెచ్చరికలు చేశారు. భారత్లో పర్యటించిన వెనిజులా ఇంధన శాఖ మంత్రి మాన్యుయల్ క్వెవేడో గ్రేటర్ నోయిడాలో మీడియాతో మాట్లాడుతూ తమ దేశం నుంచి భారత్ మరింత ఇంధనాన్ని కొనుగోలు చేస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. మరుసటి రోజే వెనిజులా నుంచి ఇంధనాన్ని కొనుగోలు చేయొద్దని అమెరికా హెచ్చరికలు జారీ చేసింది. నికోలస్ మదురో దోపిడీ నుంచి వెనిజులా ప్రజల ఆస్తులను పరిరక్షించేందుకు అమెరికా తన ప్రయత్నాలను కొనసాగిస్తుందని, దీనికి అన్ని దేశాలు కలిసి రావాలని జాన్ బోల్టన్ కోరారు. భారత్కు అత్యధిక క్రూడాయిల్ ఎగుమతి చేస్తున్న దేశాల్లో వెనిజులా మూడో దేశం. ఇప్పుడు మరోసారి వెనిజులాపై అమెరికా తన ప్రతాపాన్ని చూపింది. దీని ప్రభావం ప్రపంచ దేశాలన్నింటికంటే భారత్పైనే ఎక్కువ పడింది. దీంతో ఇక వెనిజులా నుండి ఆయిల్ కొంటే ట్యాక్స్లపై అధిక భారం పడుతుందని డీల్ను భారత్ రద్దు చేసుకోగా, భారత్ ఇదివరకే చెల్లించిన అడ్వాన్స్ డబ్బును వెనక్కి ఇవ్వడానికి ఒప్పుకోవడం లేదు వెనిజులా. ఇది ఫ్రెండ్స్ వాటి వీడియో. మీకు ఈ టాపిక్ నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.